కృష్ణాజిల్లా కంచికచర్ల చెరువులో తోట నరసింహారావు అనే వ్యక్తి గల్లంతు. ఇతను చెరువుకి అప్పుడప్పుడు చేపలు పట్టడానికి వస్తాడని స్థానికుల సమాచారం. ఈ క్రమంలోనే నరసింహారావు ఈరోజు ఉదయం వెళ్ళినట్లు తెలుస్తుంది. చెరువు కట్టపై బట్టలు, చెప్పులు ఉన్నాయని, చెరువులోకి నరసింహారావు దిగినట్లు ఆనవాళ్లు కూడా ఉన్నాయని గుర్తించారు. దీనిపై స్థానికుల సమాచారం మేరకు వెంటనే స్పందించిన ఫైర్, పోలీస్ సిబ్బంది ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. చీకటి పడటంతో గాలింపు చర్యలకు ఇబ్బందిగా కలుగుతుందని ఉదయం ఆరు గంటలకి మళ్లీ గాలింపు చర్యలు చేపడతామని పోలీసు యంత్రాంగం తెలియజేశారు. అసలు బాడీ చెరువులో పూడుకుపోయిందని అధికారులు చెబుతున్నారు. అసలు బాడీ ఎక్కడ ఉందా లేదా, మనస్తాపం చెంది నరసింహారావు ఇంకా వేరే ఎక్కడికైనా వెళ్ళిపోయారా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు.
ఇమీడియట్గా ఆల్రెడీ మాది మా వెహికల్ మా సిబ్బంది ఇక్కడ కొటికలపూడి ఫైర్ అయితే అక్కడికి వెళ్ళారు. అయితే ఉన్న ఆఫ్ డ్యూటీలో ఉన్న సిబ్బందిని ప్లస్ నా దిగాల సిబ్బందిని తీసుకొని రావడం అయింది. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాము చెరువులో. మరి ఎక్కడ స్పెసిఫిక్గా ఎక్కడ మునిగారు అనేది పర్ఫెక్ట్గా తెలియకపోవడం వల్ల మరి ఈ గాలింపు చర్యలు లేట్ అవుతున్నది. ఇంకా ఇప్పటివరకు ట్రేస్ కాలేదు. రేపు మళ్ళీ లైట్ ఫెయిల్ అయింది కాబట్టి రేపు మళ్ళీ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తాము. అది విషయం ఉన్న విషయం అది ఉన్న విషయం మన ఎంఆర్ ఎంఆర్ఓ గారికి మరియు లోకల్ ఎస్ఐ గారికి తెలియజేయడం అయింది. నాకు ఇంటిమేషన్ ఇచ్చిన ఆయన పేరు కోటేశ్వరరావు అండి. మునిగి మునిగిపోయిన ఆయన పేరు వచ్చేసి నరసింహారావు. తోట. ముస్లిం.
చెప్పనండి. నా పేరు మల్లేశ్వరండి. మా వారు పొద్దున ఎనిమిది గంటలకి బయటికి వెళ్ళారండి చెరువుకి వెళ్ళి. పన్నెండు అయినా కూడా తిరిగి రాపోయేసరికి భయం వేసి అటు చూ వెతుకుదామని పిల్లల్ని తీసుకొని వెళ్ళామండి వెతకడానికి. వెతికితే అక్కడ చెప్పులు, షర్టు అక్కడ చెరు ఒడ్డమ్మట పెట్టున్నాయండి. సిగరెట్ పెట్టె, మనిషి అడుగులు ఉన్నాయండి. మరి ఇంకా కనిపించలేదు కనిపించలేదండి. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. నాకు ఇద్దరు పిల్లలండి, ఒక పాప, బాబు.